Nandyal జిల్లా ఆళ్లగడ్డ మండలంలోని హరివరం గ్రామ సమీపంలో ద్విచక్ర వాహనాలు ఎదురెదురుగా ఢీకొనడంతో నలుగురికి తీవ్ర గాయాలైన సంఘటన బుధవారం చోటు చేసుకుంది. అహోబిలం దేవస్థానంలో రక్షక భటులు డ్యూటీ ముగించుకుని ఇంటికి వెళ్తుండగా మార్గ మధ్యలో హరినగరం గ్రామ సమీపాన ఎదురు ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాలు ఢీకొన్నాయి. ఈ ఘటనలో సంజామల మండల police station head constable Ramudu, Dornipadu police station constable చిన్నబాబుకు తీవ్ర గాయాలయ్యాయి. అలాగే రుద్రవరం మండలానికి చెందిన రమణ, మహమ్మద్కు స్వల్ప గాయాలయ్యాయి. స్థానికుల సమాచారంతో గాయపడిన వారిని అంబులెన్స్ లో ఆసుపత్రికి తరలించారు.
రుద్రారం అంటే వాళ్ళది.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.